నా పేరు మేరీ, చందనగర్లో ఉంటున్నాము, హైదరాబాదు.
హైదరాబాద్.
ఈ మోకాళ్ళ గురించి వచ్చాను నేను హాస్పిటల్కి. పట్టీలు అవి వేశారు. వేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటే అసలు నొప్పి తగ్గినట్టు అనిపిస్తుంది. నొప్పి లేదు, ఏమీ లేదు. ఇక నెలంతా వాడానండి. నెలంతా వాడితే ఏమి నొప్పి లేదు, బాగానే ఉన్నదండి.
ఇప్పుడు బాగానే ఉంది.
చాలా బాగుందండి.
చాలా మంచి మంచి రిజల్ట్ సార్ ఇది. మొదటి రోజే మా మిస్సెస్కి సాయంత్రం వరకు నొప్పులు క్లియర్ అయిపోవడము, అక్కడి నుంచి ఆమె కంటిన్యూగా 1 మంత్ మెడిసిన్ తీసుకోవడము, చాలా బాగా ఈ మోకాళ్ళ నొప్పులకైతే మీరిచ్చే ఈ మెడిసిన్ ఏదైతే ఉందో, మందులు ఏదైతే ఉందో అద్భుతంగా పనిచేస్తున్నాయి. మేము అందరికీ కూడా చెప్తూ ఉన్నాము. యాక్చువల్గా మా రిలేటివ్స్లో కానీ బంధువుల్లో కానీ ఇతర ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాం. ఇది మేము అదివరకు చాలా ఆర్జేఆర్ అని ఇంకా వేరే వేరే అని ఇంకా వేరే హెర్బల్స్ కూడా చూసాము. అవేమీ వాస్తవంగా పనిచేయలేదు. ఒక మాటలో చెప్పాలంటే పనిచేయలేదు.
మొత్తం అసలు పనిచేయలేదు.
ఇక్కడ ఈ మెడిసిన్ అయితే మాత్రం 100% వర్క్ చేస్తుంది. చాలా బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది. మరి డాక్టర్ గారికి, హాస్పిటల్కి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
Thank you sir.